గిరిజనులు ఏ విధంగా అనుకుంటే ఆ విధంగానే చేద్దాం. Number two, one of seventy act ఇక్కడ వర్తిస్తుంది కాబట్టి ఆ వర్తించిన విధంగానే అక్కడ ఎవరికైతే ఏదైనా కంపెనీస్ కానీ ఏదైనా గవర్నమెంట్ తరపు నుంచి ఇస్తే ఏ ఏ గ్రామానికి ఇబ్బంది లేకుండా, ఏ గిరిజనులకి ఇబ్బంది లేకుండా ఏ విధంగా ఉండే విధంగా చేస్తే జీవోలు కావాలంటే అలా మార్చి చేద్దాం. కంగారేం పడద్దు. ఇక్కడ నేనుండగా, ఎందుకంటే ఇక్కడ మా టీం మేమంతా ఉండగా గిరిజనులకు ఎక్కడ అన్యాయం జరగనివ్వం. దీనిలో మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. ఎందుకనంటే మొన్న మేము వచ్చేటప్పుడు కూడా నేను మొన్న కూడా చెప్పాను, అదే మనందరం కలిపి కూర్చొని మాట్లాడుకుందాం. ఎవరికైనా ఇష్టం లేదంటే ఎందుకు ఇష్టం లేదో మనం మాట్లాడుకుందాం, దానివల్ల నాకు వచ్చే నష్టాలు ఏంటో మాట్లాడుకుందాం, దానివల్ల ఇబ్బంది మాట్లాడుకుందాం. నిజంగా ఇబ్బందులు నష్టాలు ఉంటే ఆపేద్దాం. ఎందుకంటే ప్రజల కంటే, ప్రజలు ప్రాణాల కంటే, ప్రజల ఆస్తుల కంటే మనకేది ముఖ్యం కాదు. కాబట్టి కొంతమంది కుర్రవాళ్ళు ఏమన్నారంటే ఉద్యోగాలు ఎక్కువ వస్తాయి కదక్క, వస్తే బాగుంటుంది కదా అని కొంతమంది కుర్రాళ్ళు అన్నారు. అందుకనే యువత అడిగినప్పుడు వెంటనే నో అనలేక పెద్దవాళ్ళతో కూర్చొని మాట్లాడుకొని మీకు చెప్తానని చెప్పాను నేను. వాళ్ళు ఏమన్నారంటే ఆరు వేల కోట్లు కాబట్టి పవర్ ప్రాజెక్ట్ కాబట్టి మాకు ఉద్యోగాలు వస్తేమో కొంచెం ఆలోచించండి అన్నారు. అయితే దాని విషయం గురించి కూడా మాట్లాడి అక్కడ ఉన్నటువంటి కూర్చున్న వాళ్ళందరితో కూడా ఇప్పటికి కూడా చెప్తున్నాను, అందరం కలిపి కూర్చొని ఏది మంచిది అనిపిస్తే అదే చేద్దాం. మీరందరూ వద్దు అంటే ప్రాజెక్ట్ ఆపుతాం, don't worry. కానీ ఎవరు ఆందోళన బాట పట్టకండి, ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. మన పనులు మనం చేసుకుందాం. మీకు చెప్పకుండా ఈ ప్రభుత్వం ఏది ముందుకు వెళ్ళదు. మిమ్మల్ని అందరినీ కూడా కనుక్కోకుండా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్ళడానికి నిర్ణయించుకోలేదు. ఎందుకంటే హైడ్రో ప్రాజెక్టులు కానీ ఈ పవర్ ప్రాజెక్టులు కానీ ఏవైనా చేయాలి అనుకుంటే అక్కడ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల తాలూకా అభిప్రాయాలను సేకరించి ముందుకు వెళ్తున్నాం. మీకు తెలుసు, మన జిల్లాలో పార్వతీపురం మన్యం జిల్లాలో ఒక ప్రాజెక్టు అక్కడ ఇబ్బంది ఉందంటే ఆపేసాం మేము. దానిలో ప్రాబ్లం ఏం లేదు. నిజంగా ప్రాబ్లం ఉందంటే మనం ఆపుదాం. మనం అదంతా పూర్తిగా కూర్చొని మాట్లాడదాం. ఆల్రెడీ రెండు సార్లు కలెక్టర్ గారు మేము కూర్చొని కూడా మీటింగ్ పెట్టుకున్నాం. మళ్ళీ అవసరం అనుకుంటే ఎన్నిసార్లైనా వస్తాను, ఎన్నిసార్లైనా మీటింగ్లు పెట్టుకుందాం, మాట్లాడదాం, ఏది మంచిది అనిపిస్తే అది చేద్దాం. గిరిజనుల ఇష్టానికి వ్యతిరేకంగా ఏమీ జరగదు. నా సోదరుడు గిరిజన సోదరుల ఇష్టానికి వ్యతిరేకంగా ఏమీ జరగదు. అది నేను హండ్రెడ్ పర్సెంట్ మాటిస్తున్నాను. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎక్కడ పనులు అక్కడ ఆపించండి కలెక్టర్ గారు. ఏ పని ముందుకు వెళ్ళడానికి వీలు లేదు. అందరూ కూడా మనం కూర్చొని మాట్లాడుకున్నాక పూర్తిగా గిరిజనులందరూ ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు కానీ పక్క గ్రామంలో ఉన్న అందరూ ఎవరైనా అందరూ కూర్చొని ఒప్పుకుంటే మొదలు పెడతాం. ఎవరు ఒప్పుకోకపోతే ప్రా ఆపుతాం ప్రాజెక్ట్. దానిలో ఎటువంటి సందేహపడద్దని మీ అందరి ద్వారా నేను తెలియజేస్తున్నాను నా సోదరి సోదరి.